హాయ్ అండి. soda goli soda యాక్చువల్గా తాగితే బాగుంటుంది అంటారు, కానీ చూస్తే కూడా బాగుంటుందని చెప్పడానికే సార్ ఈ కథను ఎంచుకున్నారు. ఇక నా వరకు వచ్చేసరికి నేను చాలా కొత్త సినిమాలకి యాక్చువల్గా jabardasth చేస్తుంటాను. అక్కడ రాగానే నా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న కమెడియన్స్తో వర్క్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మన ఆలీ గారు, కృష్ణ భగవాన్ గారు, గౌతమ్ రాజు గారు, ప్రభాస్ సీన్ గారు, అలాగే హీరో మానస్. ఆల్రెడీ అంతకుముందు కొన్ని సినిమాలు చూశాను, చాలా బాగా చేశారు. కామెడీ ఓరియంటెడ్ సినిమాలు వస్తుంటాయి, కాన్సెప్ట్ ఓరియంటెడ్ సినిమాలు కూడా వస్తుంటాయి. కానీ కామెడీ విత్ కాన్సెప్ట్ అనేది చాలా రేర్ కాంబినేషను. అది హరిబాబు గారు అలాంటి కథను ఎంచుకున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన హరిబాబు గారికి, మన భువనగిరి కపుల్ శ్రీనివాస్ గారికి, సింధూజ గారికి, వీళ్ళందరికీ thank you అండి. Thank you so much.
Media మిత్రులకి నమస్కారం. ఫస్ట్ ముఖ్యంగా హరిబాబు thanks చెప్పాలి. మేము ఇద్దరం పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ అండి. మేము ఇద్దరం పద్దెనిమిది ఏళ్ళ క్రితమే ప్లాన్ చేసుకున్న సినిమా చేద్దామని కథ తీసుకుని అప్పటి నుంచి తిరుగుతున్నాం. ప్రొడ్యూసర్లు అనుకోకుండా మనకి లాస్ట్ ఇయర్ ఓకే అవ్వటం వల్ల ఈ ప్రాజెక్టు చేయడం జరిగింది. అలాగే షూటింగ్లో చెప్పాలంటే డైలీ అన్నయ్య ఆలీ గారి కామెడీ, కృష్ణబాబు గారి పంచులతో నవ్వులేక కెమెరా ఊగుతుంది. నేను సెకండ్ టేక్ చేయాల్సి వస్తుంది. అందరూ ఎప్పుడు ప్యాకప్ అయితే ఎదురు చూస్తారు, నేను ప్యాకప్ అయితే టెన్షన్గా ఉంది. ఇంటికి వెళ్ళినప్పటి నుంచి బోరే. అంటే షూటింగ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుల్ కామెడీ. కృష్ణ భగవాన్ గారు, గౌతమ్ రాజు గారు, ఆలీ గారి కాంబినేషన్లో పొట్ట పొట్ట ఉబ్బిపోయేటట్టు నవ్వుతున్నాను కెమెరా దగ్గర అండి. అలాగే మీరు అందరూ కూడా ఎంజాయ్ చేస్తారని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. Thanks.
Thank you.
నమస్కారం అండి. దీంట్లో నాది త్రూ అవుట్ క్యారెక్టర్. దానికి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి, కెమెరామ్యాన్ గారికి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. ప్లస్ పెద్ద పెద్ద ఆర్టిస్టులతో చేస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఈ మూవీని మీరు అందరూ ఆశీర్వదించాలని, ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Okay, Dubash గారు. ఈ సినిమాకి చక్కని ఫ్యామిలీ ఎంటర్టైన్స్ కా అంటే ఫ్యామిలీలో అన్ని రకాల అన్ని వర్గాల పీపుల్ ఈ సినిమా చూడడం కోసం మనం తయారు చేస్తున్నాం. దీంట్లో కామెడీతో పాటు లవ్ పాయింట్ కూడా చాలా స్ట్రాంగ్ లవ్ పాయింట్ తీసుకోవడం జరిగింది. ఈ సినిమా పూర్తి విశ్వాసంతో ఉన్నాం, చక్కగా మీ కుటుంబ సభ్యులందరినీ అలరిస్తుందని అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాం. మీరంతా ఆశ్రయిస్తారని మరీ మరి కోరుకుంటూ, ప్రధానంగా ఈ సినిమాకు సంబంధించి హీరో మానస్ గురించి చెప్పాల్సి ఉంటుంది. హీరో మానస్ కానీ, అలాగే నిత్య నరేష్ కానీ, అలాగే కారుణ్య కానీ, they both actually they are చాలా కంప్లీట్గా వర్క్ చేశారు. ఈ సినిమాకి ఎలాగుండాలైతే అనుకున్నానో అలాగే వాళ్ళ పర్ఫార్మెన్స్ దానికన్నా ఒక పర్సెంట్ ఎక్కువే చేశారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసుకున్నారు. They are ఆర్టిస్ట్గా చాలా చక్కగా. అలాగే ఈ సీనియర్ ఆర్టిస్టులు అందరితో వర్క్ చేయడం చాలా గొప్పగా ఉంది. అంతేకాకుండా ఈ సినిమాకి కెమెరామెన్ వర్క్ కూడా చాలా చక్కగా చేశారు ముజీబ్ మాలిక్ గారు. సో ఈ సినిమా అన్ని రకాల వర్గాల్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని సాటిస్ఫై చేస్తుందని పూర్తి విశ్వాసంతో ఉన్నాను. Thank you అండి. ఓకే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.